Welcome back to Prime9 hot topic. So ఇది డిబేట్ కంటిన్యూ చేద్దాం. అయితే ఎవరైతే డిబేట్ చూస్తూ ఉన్నటువంటి ప్రేక్షకులు కావచ్చు, అంతేకాకుండా వీళ్ళు ఉన్నారు, వ్యూయర్స్ ఉన్నారో, వీళ్ళు తమ అభిప్రాయాలను కూడా ఇందులో కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా డిబేట్ అయిన తర్వాత వాటి గురించి కూడా మనం ఒక 2 నిమిషాలు చర్చించేటటువంటి ప్రయత్నం, లేకపోతే వాటి గురించి ఉటంకించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా విలువ ఉంటుంది. డిబేట్లో పాల్గొనేటటువంటి నలుగురే కాదు, ప్రజల ఒపీనియన్స్ను కూడా ఖచ్చితంగా ప్రతిబింబించాలి. కాబట్టి సో ఆ ఉద్దేశంతో మీరు కామెంట్స్ పెట్టండి. ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయాలు ఒక విచిత్ర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రతిపక్షమేమో జైళ్ళకు వెళ్తూ ఉంటే అధికార పక్షమేమో ప్రజల్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అది ఎలా ఉంది అనేది మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తుంది. సో డిబేట్లోకి వద్దాం. అజయ్ కుమార్ సజ్జా గారు, గుడ్ మార్నింగ్. బహుశా మీరు బాగా లేట్ అయ్యారు ఇవాళ. సరే, ఓకే, ఎక్స్క్యూజ్డ్.
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు కూడా.
కానీ ఇప్పుడు ఏంటి ఓవరాల్గా చూస్తే, యా ఓవరాల్గా ఇందాక మీరు రాలేదు, బహుశా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు కొన్ని అంశాలు మాట్లాడారు.
అంటే నేను యాక్చువల్గా విన్నాను సార్ మాట్లాడింది కూడా.
ఆ తర్వాత వచ్చేసి మా నాగార్జున, ఓకే, కానీ రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
యా, ఇక్కడ ఒకటి నాకు బాగా నిన్నటి నుంచి చూస్తున్నాను రాజు గారు, నేను వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా తాడేపల్లి ఇంటి నుంచి ఒక స్క్రిప్ట్ వచ్చింది సార్. ఎవరెత్తినా సరే ఇదే మాట్లాడుతున్నారు. ఎవరు వచ్చి టీవీ ముందు కూర్చున్నా సరే సేమ్ స్టోరీ సేమ్ సబ్జెక్ట్, ఇంచు పళ్ళు కూడా పోదు. బట్ ఇందులో ఏంటంటే పెద్దలు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఏంటంటే కొంచెం నీతి సూక్తులు చెప్పుకుంటూ వచ్చారనమాట. పాతకాలం నీతి సూక్తులు చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ నేను పెద్దల్ని ఏమడుగుతున్నానంటే, వెంకటేశ్వర రెడ్డి గారు మీరేమంటున్నారు, 2014 నుంచి మొన్న 2024 వరకు ఈ 10 సంవత్సరాల మద్యం కుంభకోణమో లేకుంటే మద్యం అమ్మకాల మీద సిట్టింగ్ జడ్జి తోటి కూర్చోపెట్టాలి, విచారణ చేయాలని అడిగారు. పెద్దలు చాలా బాగా అద్భుతంగా అడిగారు.
కాదండి, 25 వరకు, ఈ రోజు వరకు.
ఓకే, 25, 25 ఒక సంవత్సరం మర్చిపోయా, సారీ సార్. 2014 నుంచి 2025 వరకు సిట్టింగ్ జడ్జి తోటి ఏపీయాల.
Okay okay.
మీకు మద్యం కుంభకోణం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే లిక్కర్ కుంభకోణం జరిగిందని మీకు ఎప్పుడు తెలిసింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీకు తెలుసు. 2014 నుంచి 2019 వరకు మధ్యలో కుంభకోణం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పలా డిస్టిలరీస్ పట్టుకొచ్చాడు, వాటి మీద చీప్ లిక్కర్లు పట్టుకొచ్చాడు, మద్యం కుంభకోణం చేశాడు, దాని మీద వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు సంగతి మీకు తెలుసు. ఆ రోజు ఎందుకు సార్ సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ వేపించాలి అని మీ నాయకుడు ఎక్కడ అడగలేదు? ఈవెన్ అట్లీస్ట్ మీరు కూడా అడగలేదు, మర్చిపోయారు ఆ రోజు? అంటే మీకు ఆ రోజు మద్యం కుంభకోణం ఉందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ లో ఉన్నారా మీరంతా? 5 సంవత్సరాలు మీరు వేయొచ్చు సార్. ఇప్పుడు
ఈ రోజు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే కూటమి ప్రభుత్వం కింద పైన అధికారంలో ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం
ఉండండి సార్, ఉండండి ఒక్క నిమిషం.
ఆహా, నేను అనేది అదే
అధికారంలో ఉంది కాబట్టి అడుగుతున్నాం.
ఓకే.
మరి మీకు డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి, డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా ఉంది కాబట్టి ఈ రోజు అడుగుతున్నాం.
వినండి.
ఆ రోజు అడగటానికి మేము ఎవరితోటి
అంటే ఆ రోజు అడగటానికి
ఓకే ఓకే ఓకే
పొత్తులు ఎప్పుడు పెట్టుకోలేదు కదా.
కేంద్రం కాదు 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 పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, ఆ రోజు మీ దగ్గర ఎంపీలు ఉన్నారు, 151 దమ్ము ఉంది.
అవును.
మీరు కేంద్రాన్నే భయపెట్టి గడగడలాడించిన వ్యక్తులు, సోనియా గాంధీ ప్రభుత్వాన్నే భయపెట్టిన వ్యక్తులు. ఆ రోజు మీ నాయకుడు జోగి రమేష్ ఒక మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి జస్ట్ సైగ చేయాలి కానీ కేంద్రాన్ని బద్దలు కొట్టేస్తాం, ఢిల్లీ కోటను బద్దలు కొడతామని మాట్లాడారు మీరు అంతా. ఆ బద్దలు కొట్టే బదులు ఆ రోజు మీరు కేంద్రం దగ్గరికి వెళ్ళి, లేకుంటే సిట్టింగ్ జడ్జి గారి దగ్గరికి మీ ఎంపీలందరినీ తీసుకెళ్లి, సార్ 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మధ్యలో ఇంత కుంభకోణం జరిగింది సార్ అని మీరు ఆ రోజు ఎంక్వైరీ వేపించాలా? అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఆ మాట రాలా, కనీసం పెద్దలు మీ నోటి నుంచి ఆ మాట రాలా. ఆ రోజు కనీసం అట్లీస్ట్ లిక్కర్ ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి గారి నోటి నుంచి ఆ మాట రాలా. బట్ ఈ రోజు వచ్చింది. ఎప్పుడు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత. ఎందుకంటే సార్ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి విషయం రాజు గారు, ఈ సిట్టింగ్ జడ్జి అనే అంశం ఎప్పుడు వచ్చింది తెలుసా సార్? సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు, బాలాజీ గోవిందప్ప రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు, లేకుంటే బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఆ రెడ్డి గారు సంథింగ్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు, ఇట్లా దగ్గర దగ్గర 11 మందిని అరెస్ట్ చేసినప్పుడు, 40 మంది పేర్లు రాసినప్పుడు రాలేదు సార్.
లిక్కర్ స్కామ్ బయటకు వచ్చినప్పుడు వాసుదేవ్ రెడ్డి.
ఎప్పుడైతే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారో వెంటనే మాకు సిట్టింగ్ జడ్జి గారితో ఎంక్వైరీ కావాలా, ఎంక్వైరీ ఇచ్చిన దమ్ము మీకుందా? ఇక్కడ కావాల్సిన దమ్ములు కాదు పెద్దలు, వెంకటేశ్వర రెడ్డి గారు తెలుసుకోవాల్సిన దమ్ములు ధైర్యాలు ఎందుకు సార్? ఈ రోజు ఇక్కడ ఎంక్వైరీ చేసుకునే దానికి సిట్లు ఉన్నాయి. మీరు అన్నారు చేసినారా సిట్టులు ఉంటాయో స్టాండ్లు ఉంటాయో అనేది. ఈ సిట్లని స్టాండ్లని ఎంక్వైరీ చేసుకోమని చెప్పిందే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మర్చిపోయినట్లున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత ఒక రోజు వచ్చాడు ఆయన, అరెస్ట్ లో అవుతాం, నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకోండి, నేనే 16 నెలలు జైలు జీవితం గడిపాను, మా అంటే మీరు ఎన్ని రోజులు గడుపుతారా, ఒక సంవత్సరం గడుపుతారు, ఒక 8 నెలలు గడుపుతారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తారా? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, సిట్ వేసుకుంటారు, సిట్ వేసుకోండి, స్టాండ్ వేసుకుంటారు, స్టాండ్ వేసుకోండి, నాకేమీ కాదు, నా తలుపులు తెరిచి ఉంటాయి అన్నారు. మేము కూడా అదే చెప్తున్నాం, తెరిచి పెట్టుకోండి సార్, ఈ మద్యం కుంభకోణము మిథున్ రెడ్డి దాకా ఆగదు, మీ తాడేపల్లి తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికొచ్చి మిమ్మల్ని కూడా పట్టుకొని తీసుకొచ్చి బయట ప్రజల్లో పెట్టి ఎంత జగన్మోహన్ రెడ్డి ఇందులో దోచేశాడో దాచేశాడో, ప్రజల ప్రాణాలతోటి ఏ విధంగా చెలగాటమాడాడో, ప్రజల ప్రాణాలతోటి ప్రజల ఒంట్లో నుంచి రక్తాన్ని మద్యం కింద మార్చుకొని ఏ విధంగా తాగి ప్రజల జీవితాలను ప్రజల ప్రాణాల్ని నాశనం చేశారో ప్రతిదీ కూడా బయటకు వస్తుంది పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు శుద్ధపూస కబుర్లు ఈ రోజు చెప్పకూడదు మీరు ఎవరు కూడా. ఈ రోజు హ్యాపీగా సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేసే దమ్ముందా? దమ్ములు ఎందుకు సార్, ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయి. ఈ రోజు మీరు ఏమంటున్నారు, మా మీద ఎన్ని కేసులు పెట్టి మేము భయపడం. మేం పెట్టడం ఏంటి, మేం పెట్టడం ఏంటి కేసులు? గతంలో మీరు మా మీద పెట్టారండి, ఆఫ్టర్ ఆల్ ఒక కార్యకర్త నా మీద 24 కేసులు పెట్టారండి, నేనేం చేశానండి? ఈరోజు సంవత్సర కాలం అయిపోయిందండి. పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళారండి మీరు? ఎన్నిసార్లు మిమ్మల్ని లోపలికి వేశారండి అక్రమంగా అరెస్ట్ చేసి? చెప్పండి. ఇదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు రోజు ఆర్కే రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, పేర్ని నాని గారు కానీ, ఇటువంటి వ్యక్తులు రోజు విరుచుకుపడి మాట్లాడుతున్నారు కదా, ఎన్నిసార్లు అరెస్టులు అయ్యారండి వాళ్ళంతా?
ఈ రోజు మిథున్ రెడ్డి గారు గొంతమ్మ కోరికలని కోరుతున్నారు, కానీ ఆ రోజు మీ పార్టీ ఎంపీగా ఉన్న రఘురామ కృష్ణంరాజు గారిని ఏ విధంగా మీరు కస్టోడియల్ టార్చర్ చేశారు సార్? దాని గురించి ఎప్పుడైనా మాట్లాడారా పెద్దలైన పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు? ఆయన ఏం లిక్కర్ కుంభకోణం చేయాలా, లేకుంటే ఇళ్ల స్థలాల పేరిట కుంభకోణం చేయాలా, మద్యం కుంభకోణం చేయాలా, మైనింగ్ కుంభకోణం చేయాలా? మరి ఎందుకు కొట్టారు అతను? ఎందుకు అరెస్ట్ చేశారు అతను? ఆయన పార్టీ గురించి ఒక మాట నోరు జారి మాట్లాడాడు. ఇదేం పార్టీ ఆయన తొక్కలో పార్టీ, మీరు స్లోగన్లు ఇమాకండి అని. దానికి మీకు కాలింది. కేవలం ఒక మాట తుల్లినందుకే మీకు కాలి ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి కస్టోడియల్ టార్చర్ చేస్తే దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు తీసిన మీరు ఈ రోజు మద్యం కుంభకోణం కేసులో A4 గా ఉన్న వ్యక్తి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి రాజు గారు వీళ్ళు ఇంకో కొంతమంది మాట్లాడో తెలుసా సార్? ఏనని ఎట్లా చెప్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి మీరు ఉసురు కొట్టుకొని పోతారు, మొత్తం సర్వనాశనం అయిపోతారు. వీళ్ళందరూ కూడా సార్ శాపనార్థాలు పెట్టేదానికి సిద్ధపడ్డారు సార్. అసలు మా నాయకుడు అవినీతి చేయలేదురా బాబు, నీళ్ళు ఎవడు చెప్పట్లా, అవినీతి చేయలేదు లేకపోతే ఇంత దోచేయడం చెప్పట్లా, మీరు ఉసురు కొట్టుకొని పోతారు, చిన్నపిల్లాడు పాపం వాడికి ఏం తెలియదు, ఏమి తెలియదు, మీకు ఎవ్వరికి ఏమీ తెలియదు అండి. అసలు మీ అందరికీ బాగా తెలిసిన విషయం అంటే ఎక్కడ దోచాలి, ఎక్కడ దాచాలి, ఏ విధంగా అవినీతి చేయాలి, ఏ విధంగా స్కాములు చేయాలన్న విషయాలు బాగా PhD చేశారు మీరంతా. ఈరోజు సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే పరువు పోతుంది తెలుసా సార్ మీలాంటి వాళ్ళందరి వల్ల.
Okay okay sir.
ఈరోజు మీరు పెద్దలండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఒకసారి మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మవిమర్శనం చేసుకోండి.
Okay
ఎందుకంటే తప్పు చేశారు, తప్పు జరిగింది. ఈ రోజు మీ మీద కేవలం మద్యం కుంభకోణం కేసు కాదు మీ మీద పెట్టాల్సింది, ఈ రోజు మీ మీద హత్యలు చేసిన కేసులు పెట్టాలా.
okay
ఎందుకంటే కల్తీ మద్యం ఇచ్చి ప్రజల ప్రాణాల్ని హరించిన విషయంలో కూడా మీ మీద కేసులు పెట్టాలి.
okay
దాని మీద కూడా ఒక ఎంక్వైరీ చేస్తే మీ అందరు లోపలికి వెళ్ళిపోతారు. విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
yeah okay sir. Okay Nagarjuna garu, Vivek Babu గారు కొన్ని అంశాలు చెప్పారు. ఇప్పుడు ఏంటంటే దాని నుంచి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు కక్షపూరితం అంటున్నారు, తర్వాత కోర్టులు తేల్చాలి అనేసి అంటున్నారు. సో మనం అక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, మన మిథున్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ ఎస్పెషల్లీ ఒక కోర్టు నిజంగా చెప్పారు, జయలలిత గారికి కానీ గతంలో అరెస్ట్ అయిన ముఖ్యమంత్రులకి కూడా, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఇవ్వనటువంటి ఫెసిలిటీస్ మరి వారికి కల్పించినటువంటి పరిస్థితి.
అవును సార్,
మరి కక్షపూరితం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు, దానికి కూడా ప్రభుత్వ న్యాయవాదులు ఖచ్చితంగా అబ్జెక్షన్ చెప్పాలి కదా. కక్షపూరితంగా ఖచ్చితంగా మిథున్ రెడ్డిని కింద పడుకోబెట్టాలి అని డిసైడ్ అయినప్పుడు వాళ్ళు అడ్డం చెప్పుండొచ్చు, కానీ సైలెంట్గా ఉండి వాటికి ఓకే అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అక్కడ ఏంటి, కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రమే చూసారే తప్ప ఫెసిలిటీస్ విషయంలో కూడా కావాలి అనుకుంటే కెమెరాలు పెట్టో, లేకపోతే ఆయన లోపలికి వెళ్ళినాక వీడియోలు తీసో, లేకపోతే డైలీ ఫోన్లో వీడియో కాల్ చేసి చూపించేటటువంటి పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి.
సైకో చేష్టలు సార్ ఇవి
సో దీన్ని కక్షపూరితం అనుకోవచ్చు అంటారా ఏంటి అసలు?
సార్.
కాదు రాజు గారు, ఇక్కడ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సార్ దోమ తెరలు కావాలంటే దోమలు ఉన్నాయండి అని ఆయన వయసుకి ఆయన పెద్దలు కాబట్టి అడిగితే ఆ రోజు కొడాలని లాంటి వాళ్ళు ఏమన్నా తెలుసా సార్, రంభా ఊర్వశి మేనకేం వద్దా నీకు, దోమలు కొట్టకుండా ఏం కొడతాయా ఈ జైల్లో, రంభా ఊర్వశి మేనకలు వచ్చి కొడతాయా అన్నారు.
చెప్పండి.
మరి ఈ రోజు ఎందుకు సార్ మిథున్ రెడ్డి గారిని అడుగుతున్నారు?
ఓకే.
ఆయన ఎవరు వచ్చి కొట్టాలి?
ఆయన ఎవరొచ్చి కుట్టాలా? యువకుడే కదా సార్. మళ్ళీ వాకింగ్ షూస్ కావాలంట, యోగా మ్యాట్లు కావాలంట, కిన్లీ వాటర్ బాటిల్ కావాలంట. ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళాడు అనుకుంటున్నాడా లేకుంటే జైలుకి వెళ్ళాడు అనుకుంటున్నాడా?
ఫిష్ ట్యాబ్లెట్స్ అట.
తోటి ఖైదీలాగా అతన్ని కూడా ఇవ్వచ్చు కదా.
అవునవును అవును, ఫిష్ ట్యాబ్లెట్స్.
ఈ రోజు కక్ష సాధింపు అంటే ఏంటో తెలుసా సార్? ఆ రోజు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఈవెన్ వెస్టర్న్ కమాండ్ అడిగినా సరే కుదరదు, అవి కూడా మళ్ళీ మేము కోర్టుకి వేసుకొని తెప్పించుకొని వయసు చూడండి సార్ అని చెప్తే తెప్పించుకున్నాం అవన్నీ.
అవును అవును సార్. అవును.
ఆ రోజు మీరు ఎంత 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 కక్ష సాధింపు రాజకీయాలు చేశారండి పెద్దలు.
Okay okay
Venkateswara Reddy గారు మర్చిపోయినట్టున్నారు ఇవన్నీ మీరంతా. కానీ ఈ రోజు మేము ఏమేం చేయట్లేదు కదా.
okay okay sir, okay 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 Nagarjuna గారిని మాట్లాడనిద్దాం.
ఈ రోజు మీరేం చేస్తారు తెలుసా Venkateswara Reddy గారు? సింపుల్ గా ఒకటే, ఒక అద్భుతమైన లాయర్ని పెట్టుకోండి.
అజయ్ గారు.
ఆయన నన్ను కోర్టు చేశారు, నాకు అవకాశం ఇవ్వండి.
ఎందుకంటే మీ లాయర్లు సరిపోవట్లేదు.
ఆయన నాకు ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, ఇంత చెప్పారు కానీ ఇన్ని చెప్పారు కానీ ఆల్రెడీ కోర్టు వారు, ఏసీబీ కోర్టు వారు జైలు అధికారుల్ని ఇచ్చిన ఆదేశాలని అమలు జరపట్లేదని చెప్పేసి జైలు అధికారులు ఈ రోజు కోర్టుకు పిలిచారు జైలు అధికారుల్ని.
ఓకే, నాగార్జున గారిని మాట్లాడండి. నాగార్జున.